నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చేసుకునేది pool makhana meal maker gravy curry చేస్తున్నానండి. ఇది పులకాకైనా, చపాతీకైనా, అన్నంలోకైనా, రోటీకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను నూనె పెట్టుకున్నానండి. పూల్ మఖానా వంద గ్రాములండి, మిల్ మేకర్ వంద గ్రాములు, రెండు సమానంగా తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇందులో మనకు కావాల్సిన టమాటా, ఉల్లిపాయలండి. మన గ్రేవీకి తగ్గట్టు తీసుకోవాలండి. ఎక్కువ కావాలితే ఎక్కువ, తక్కువ కావాలితే తక్కువ. వేసేసుకుందాం. ఇప్పుడు నూనె వేడెక్కింది. ఇందులో మనం రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి. పసుపు కూడా వేసుకుందామండి తగినంత. బాగా కలుపుకుందామండి. ఇది వేగాలండి. నూనె ఇప్పుడు ఎక్కువగానే కనిపిస్తుందండి. ఇదంతా కలిసిపోతే తక్కువగానే ఉంటుందండి. కాకపోయినా కొద్దిగా నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి కూర. పూల్ మకానా అయితే నేను వేపుకున్నానండి డ్రైగాని. క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలండి పూల్ మకానా. మిల్ మేకర్ వేడి నీళ్ళు వేసుకున్నానండి. ఉప్పు వేసి మరగబెట్టి అందులో వేసుకొని పిండి పక్కన పెట్టుకున్నాను. చూడండి, వేగాలండి. చూడండి, బాగా వేగిందండి. నూనె కూడా తేలింది చూసారా? ఇలా వంగిన తర్వాత ఒక స్పూను పచ్చి మసాలా అండి వేస్తున్నాను. ఇది కూడా బాగా వేగనివ్వాలి మసాలా. కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి మసాలా, ఎక్కువ అవసరం లేదు. ఇది కూడా బాగా వేగనిద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి కూర. ఒకసారి ట్రై చేయండి మీరు. చూడండి, బాగా వేగిపోయిందండి మసాలా కూడా. ఇప్పుడు కారం వేసుకుందామండి. రుచికి తగినంత సరిపడినంత అండి కారం. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ అండి. బాగా వేపుకుందామండి కారం. చూసుకుని వేసుకోవాలండి కారం. నేను పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాను కదండి, దాని గురించి కొద్దిగా నేను తక్కువ వేసాను. పచ్చిమిరపకాయలు తక్కువ వాడుకుంటే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. చూసారు కదండి, ఇలా వేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువ ఏం అవసరం లేదు. ఇందులో మనం పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. నేను ఒక ఐదు వేసుకున్నానండి పచ్చిమిరపకాయలు. మనం గ్రేవీకి తగ్గట్టు నీళ్ళు వేసుకుందామండి.
బాగా కలిపేసుకుందాం. ఉప్పు అది ఇప్పుడే చూసుకోవాలండి. చూసుకొని తక్కువైతే వేసుకుందాం. నీళ్ళు ఇంకొద్ది కావాలితే ఇంకొద్దిగా వేసుకుందాం అండి. కొద్దిగా పడితే వేసుకుంటాను నేను. ఒక పావు గ్లాస్ వేసుకున్నానండి నీళ్ళు. మంట హైలో పెట్టుకుందాం. ఉప్పు అదే చూసుకుంటానండి. ఇంకొద్దిగా ఉప్పు పడద్దండి. ఇప్పుడు పూల్ మకానా వేసుకుందామండి. వేపుకున్నానండి ఇవి. మిల్లీ మేకర్ అండి. ఇవి బాగా వేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు వండుకుంటే సరిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఉడకనిద్దామండి. చూడండి, అయిపోయింది. ఇలా దింపుకుంటే మనం చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కపడుద్దండి. ఎంతో టేస్టీ అయిన మఖానా మిల్ మేకర్ కర్రీ రెడీ అండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.